హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు మనం పనసపొట్టు కూర చూద్దాం. ఇదిగో మా పెరట్లో కాసిన పనసకాయలు అన్నమాట. మన andhra వాళ్ళందరికీ పనసపొట్టు కూర చాలా famous కదా. పనసకాయ ఉన్నప్పుడే పెద్దలు తద్దినం అంటూ ఉంటారు. అదే తద్దినానికి పనసపొట్టు కూర కంపల్సరీ అన్నమాట. ఈరోజు మా ఆఫీస్ వాళ్ళు ఎవరో వచ్చారని వాళ్ళకి పనసకాయ పొట్టు కూర చేసి పంపిస్తున్నాము. మీరు కూడా చూసాను. ఇదిగో ఇవన్నీ కాయలు చక్కగా మంచి మధ్యస్థంగా ఉన్న కాయ తీసుకెళ్ళి పొట్టు కొట్టించుకుని వచ్చాము. ఇక్కడ మేదర వాళ్ళు ఉంటారు, వాళ్ళు పొట్టు కొట్టిస్తారనమాట. దీంట్లోకి మనకి పులిహోరకు కావాల్సిన పోపే ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, అల్లం, జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు. కొంతమంది జీడిపప్పు వేస్తే వేరుశనగ గుళ్ళు వేయరు, వేరుశనగ గుళ్ళు వేస్తే జీడిపప్పు వేయరు. రెండూ బాగానే ఉంటాయి. అవన్నీ బాగా వేగిన తర్వాత చక్కగా అందులో మనం ఉడకబెట్టుకొని నీరు తీసేసి బాగా పొడి పొడిగా ఉన్నటువంటి ఈ పనసపొట్టుని వేసి కలుపుకోవాలి. దాన్ని 2-3 నిమిషాలు ఉప్పు వేసి బాగా కలుపుకున్న తర్వాత చింతపండు రసం తీసి వేసుకోవాలి. బాగా చిక్కగా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఆవ నానబెట్టుకోవాలి. కొంచెం బియ్యం, ఆవాలు, 2 ఎండుమిర్చి నానబెట్టుకుని రుబ్బుకొని ఈ కూర అంతా బాగా మగ్గిపోయిన తర్వాత పొడి పొడిగా అయిపోయిన తర్వాత ఒక బళ్ళంలో వేసుకుని ఈ ఆవని అందులో వేసి కలుపుకోవాలన్నమాట. కూర చల్లారిన తర్వాత మాత్రమే ఆవ వేసుకోవాలి. ఈ ఆవ రుబ్బిన తర్వాత ఇందులో కొంచెం నూనె వేయాలి. ఎందుకంటే కూరకి బాగా పట్టుకోవడానికి ఇది ఒక చిట్కా అన్నమాట. ముద్ద ముద్దలుగా ఉండిపోకుండా ఆవంతా కూడా కూరని బాగా పట్టుకుంటుంది ఇలా నూనె చుక్క వేయడం వల్ల. ఇలా వేసిన తర్వాత మనం కూర అంతా బాగా కలియబెట్టుకుని అన్నంలోనే కాదు పొడి పొడిగా కూడా మనం తినేయచ్చు. అన్నం లేకుండా ఉత్తి కూర కూడా తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది ఈ పనసపొట్టు కూర. దీన్నే లంచగొండి కూర అని కూడా అంటారు, ఎందుకంటే నూనె ఎక్కువ లాగేస్తుందని.